హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము కస్టమర్ వచ్చేసి శారీ ఇచ్చారండి. అంటే 14 to 15 years అనుకుంటా బేబీకి. వాళ్ళు వచ్చేసి శారీ ఇచ్చారు. ఇందులో మనము ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టేసి అలానే దీంతో చున్నీ చేయమన్నారు. అంటే ఒకే శారీలోనే లాంగ్ ఫ్రాకు దానిపైకి చున్నీ వచ్చేలాగా డిజైన్ చేయమన్నారండి ఈ శారీతోటి. ఇప్పుడు వచ్చేసి నేను పళ్ళు పాటు సైడ్ నుంచి ఫస్ట్ వచ్చేసి మనము చున్నీ అనేది తీస్తున్నాము. ఈ చున్నీ వచ్చేసి ఇక్కడ నుంచి నేను మీటర్ పావు అంటే 125 సెంటీమీటర్ అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇలా పళ్ళు పార్టు నుంచి మనము శారీలోకి కలుపుకొని 125 సెంటీమీటర్ కట్ చేసుకున్నామంటే మనకు ఈజీగా 2.5 మీటరు చున్నీ అనేది వస్తుంది. మామూలుగా అయితే 2.5 మీటర్ ఉండాలండి. ఈ అమ్మాయి హైట్ తక్కువ ఉంటుంది, అంటే 14-15 ఇయర్స్ అంటే హైట్ తక్కువ ఉంటారు కదా, కాబట్టి నేను 120 తీసుకున్నాను, 125 తీసుకోలేదు. 120 సెంటీమీటరు ఇలా కట్ చేశాను పళ్ళు పార్ట్ నుంచి శారీలోకి. ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం చున్నీగా కన్వర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న అమ్మాయే కదా, శారీ మొత్తం కూడా ఎక్కువైపోతుంది, చున్నీ విడిగా కొనడం ఎందుకనేసి వాళ్ళ మమ్మీ ఇలా చేయమన్నారు. అందుకోసమే నేను ఈ విధంగా శారీలో నుంచి చున్నీ అనేది రెడీ చేస్తున్నాను. ఇది ఎలానో చూడండి, ఇలా ఉంది కదా. ఇలా చేసిన తర్వాత చున్నీ అంటే ఎవరు ఇది వరకట్లాగా పెట్టుకోవట్లేదండి, ఏదో ఉందంటే ఉందన్నట్లు వేసుకుంటున్నారు కాబట్టి దీన్నే రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను. అంటే మిడిల్ కట్ చేస్తున్నాను. అంటే మనం 120 120 వచ్చేసి 240 సెంటీమీటర్ వస్తుంది కదా. అమ్మాయి చిన్నగా ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. అదే పెద్దవాళ్ళకైతే 125 అనేది తీసుకోండి. ఈ విధంగా వేసేసుకొని నేను మిడిల్కి మరొక కటింగ్ అనేది ఇచ్చుకున్నాను. ఇలా మిడిల్ కటింగ్ ఇచ్చుకొని జాయింట్ పెట్టేసుకున్నామంటే మనకి చున్నీ అనేది రెడీ అయిపోతుంది. చున్నీ అంటే ఇది వరకట్లాగా పెద్దగా వేసుకునే వాళ్ళకైతే ఈ వెడల్పు సరిపోదండి. పిల్లలు ఏమంటే చున్నీ ఉందంటే ఉందన్నట్లుగా వేస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి చున్నీ అనేది సెట్ అవుతుంది. ఊరికే ఓన్లీ ఒక సైడ్ వన్ సైడ్ వేసేసుకుంటారు కదా, అందుకోసమే ఇలా మిడిల్కి అనేది కట్ చేశాను. ఇలా మిడిల్ కట్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి సెంటర్ జాయింటింగ్ పెట్టుకోవాలండి. ఇది సేమ్ కొన్ని చున్నీలాగే అటు ఇటు మనకి కుచ్చులు వచ్చాయి కదా, ఆ విధంగా వచ్చేలాగా నేను ఇలా సెంటర్ కట్ చేశానండి. ఇలా కట్ చేసి ఇక్కడ మనము మిషన్తో కానీ లేదంటే పీకో మిషన్తో కానీ కుట్టేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే మనకి పీసులు రాకుండా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అలా సెంటర్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ వచ్చేసి మనకు శారీకి ఆల్రెడీ కోరంచులు వచ్చాయి. మరొక సైడ్ మనం మిడిల్లో కట్ చేసాం కదా, ఆ మరొక సైడ్ వచ్చేసి మనం ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకోవాలి.
ఇటు సైడ్ ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకున్నామంటే మనకి ఇలా డబల్ ఫోల్డ్లో ఫోల్డింగ్ వేసి కుట్టేస్తే చున్నీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మిగిలిన క్లాత్లో మనము ఫ్రాక్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేయాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ అటు కొంగు వచ్చేసి మనం చున్నీ వేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ ఉంది. ఆ బ్లౌజ్ను కూడా విడిగా కట్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా, ఇందులో నుంచి మనం బ్లౌజ్ విడిగా కట్ చేసేసుకొని మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఫ్రాక్ అనేది యూజ్ చేసుకున్నాం. పళ్ళు వచ్చేసి పైన యొక్క పార్ట్కి ఏమన్నారండి, కానీ చున్నీ అది రెండు సేమ్ అయిపోతుంది అన్నట్టు ఆలోచన చేశాను. చూద్దామండి ఇది ఏ విధంగా డిజైన్ చేస్తే బాగుంటుందో దాన్ని బట్టి మనము ఈ క్లాత్ యూజ్ చేయాలా లేదంటే కస్టమర్కి రిటర్న్ ఇవ్వాలా అనేది చూస్తాను. నేను అక్కడ శారీలోంచి మనం మీటరు 25 పాయింట్ అంటే మీటర్ పావు అనుకోండి, మీటర్ పావు తీసాము, ఇక్కడ బ్లౌజ్ పార్ట్ తీసాం. ఇవి రెండు తీసిన తర్వాత శారీ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకొని మనకు అదే సరిపోతుంది, ఈ ముక్కను రిటర్న్ ఇచ్చేస్తే సరిపోతుందండి. చూస్తున్నాను ఇప్పుడు ఇది మనకి 4, 4.5 మీటర్ ఉందా ఇంకా తక్కువ ఉందా అనేది చూస్తున్నాను. అమ్మాయి వచ్చేసి చున్నీ వేసేసి మిగిలిన ఎంత క్లాత్ ఉన్నా కానీ ఫ్రాక్ కుట్టేయండి అంటే అన్నారు. కాబట్టి అందుకోసం నేను ఆ రెండు తీసేసిన తర్వాత శారీ ఎన్ని మీటర్లు ఉందనేది చెక్ చేస్తున్నాను. ఈ విధంగా శారీ మొత్తాన్ని మనము ఇలా మెజర్ చేస్తే ఇక్కడికి 3 మీటర్లు అండి, టేప్ 2 సార్లు వేసాం కదా. తర్వాత ఇక్కడ నుంచి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకున్నాం. నేను 3 మీటర్ వరకు తీసేసుకున్నానండి, ఎందుకంటే అమ్మాయి నడుము సన్నగానే ఉంటుంది, ఎక్కువ అయిపోయినా కానీ మనకు ఫ్రిల్ ఎంత పెట్టినా అదనేది మనకి ఎక్కువైపోతుంది కదా. దానికోసం వచ్చేసి ఇలా 3 మీటర్స్ వరకు నేను ఈ విధంగా కట్ చేశాను. ఇలా 3 మీటర్స్ కట్ చేసాం కదా, ఈ మిగిలిన 1 మీటర్ వచ్చేసి రిటర్న్ ఇద్దామండి. తర్వాత అనుకున్నాను చున్నీ మనకి కింది సైడ్లో వస్తుంది గ్రీన్, పైన వచ్చేసి ఫ్లవర్ వస్తుంది కదా, అందుకోసం బాడీ పార్ట్కి బ్లౌజ్ యూజ్ చేద్దాంలే అన్నట్టుగా ఇదే తీసుకున్నానండి. ఎందుకంటే పై పార్ట్లో మనకంతా డిజైన్ వస్తుంది కదా చున్నీకి, కింద మాత్రమే అటు ఇటు గ్రీన్ వస్తుంది. అందువల్ల మనం బ్లౌజ్ పీస్ యూజ్ చేయడం బెటర్ అన్నట్లుగా నేను ఈ ఒక పార్ట్కి అదే తీసేసుకుంటున్నాను. లైనింగ్ వచ్చేసి నేను టోటల్గా 2.25 మీటర్ తెచ్చుకున్నానండి.
సారీ అండి, 2.25 కాదు, 2.75 తీసుకున్నాను. అంటే ఇదే బాడీ పార్ట్కి కూడా వేయమన్నారు, కాటన్ వేస్తానంటే వద్దన్నారు, క్రేప్ వేయమన్నారు బాడీకి, అలానే కింద లెహెంగా పార్ట్కి. దానికోసం వచ్చేసి ఇలా నేను 3.5 మీటర్ తెస్తే ఒక 80 సెంటీమీటర్ దాకా, సారీ అండి 3 మీటర్స్ తెచ్చాను. ఒక 80 సెంటీమీటర్ వరకు మనం యోక్ పార్ట్కు తీసేసుకొని మిగిలినదంతా ఇక్కడ లెహెంగాకి అనేది యూజ్ చేస్తున్నాను. ఇలా మనము కావాల్సినంత లైనింగ్ తీసుకున్నాం కదా. తర్వాత ఈ మెయిన్ పీస్ను మనము లెంత్ అనేది తగ్గించుకోవాలండి. ఎందుకంటే మనకి 14, 15 అంటే బాగానే ఉంటారు, కానీ ఈ అమ్మాయి వచ్చేసి కొంచెం హైట్ తక్కువ ఉందండి, సన్నగా ఉంటుంది, అలానే హైట్ తక్కువ ఉంటుంది. అంటే మనకి పొడవు ఎక్కువైపోతుంది కదా. ఈ పొడవును అనేది చీరని ఇలా 4 భాగాలుగా మడతలు పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇలా 4 ఫోల్డింగ్స్ చేసేసుకుంటే మనకి లెంత్ ఎంత కావాలో అంత చూసుకొని తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ రాసి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ లెంత్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తలేదండి నాకు, చాలా రోజుల కింద తీసాను కదా వీడియో, కరెక్ట్గా కనిపించట్లేదు. 42 అనుకుంటా అండి, దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. 46 అనుకుంటా, దానికి ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి కదా. ఇందులోంచి మళ్ళీ మనం యోక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ క్యాల్కులేటర్ చేసి చెప్తున్నాను కానీ ఏం అర్థం అవ్వట్లేదండి. ఈ ఫ్రాక్ లెంత్ ఎంత ఉందనేది నాకు క్లియర్గా తెలియలేదు. 48 46 కరెక్ట్గా తెలియట్లేదు. అంటే అమ్మాయి అనేది హైట్ ఉండదండి, సన్నగా ఉంటుంది, అలానే హైట్ తక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే ఇది 12 ఇయర్స్ బేబీకి వచ్చేంత మెజర్మెంట్లో ఉన్నాయండి. 12, 13 ఇయర్స్ బేబీకే ఉంటుంది. కానీ ఈవిడకు వచ్చేసి 14 కంప్లీట్ అయ్యి 15కి రన్ అవుతుందండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్ల ప్రకారం మనము ఈ లెహెంగాని అనేది కట్ చేద్దాం. ఇక్కడ బార్డర్ నుంచి మనము బాడీ పార్ట్కి ఎంత లెంత్ కావాలో ఆ లెంత్ అనేది ఇక్కడ సెట్ చేసుకొని కట్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి టోటల్గా నేను 7 ఇంచెస్ వరకు తీస్తున్నానండి క్లాత్ అనేది.
ఇలా 7 ఇంచెస్ వరకు ఈ క్లాత్ అనేది తగ్గించి వేసుకుంటున్నాను. అంటే హైట్ తక్కువ ఉందని చెప్పాను కదా అమ్మాయి. ఇది వచ్చేసి 46 ఉందండి. 46లో నుంచి 7 ఇంచెస్ తీసేస్తే మనకి ఎంత ఉంటుంది, ఇక్కడ 39 ఉండొచ్చండి. దీనికి మళ్ళీ పైన యోక్ పార్ట్ వస్తుంది కదా, ఒక 12 ఇంచెస్, 39 ఒక 12, 15 ఇంచెస్, 50 ఇంచులండి ఫ్రాక్ లెంత్ వచ్చేసి. అక్కడ నేను యోక్ పార్ట్లో నుంచి మైనస్ చేయకుండా చెప్పాను మీకు, అది నాకు కరెక్ట్ కనిపించలేదు. ఈ విధంగా పైన వచ్చేసి మనము హైట్ తక్కువ ఉంది కదా, లెంత్ అయిపోతుంది అనేసి ఇలా బార్డర్ దగ్గర నుంచి కిందికి ఒక 7 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుంటూ మొత్తం ఇది అనేది కట్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం 7 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ బార్డర్ని కూడా మనము ప్లెయిన్ క్లాత్ ఏదైనా తెచ్చుకొని దానికి అటాచ్ చేసి తర్వాత మనకి 1 మీటర్ మిగిలింది కదా, అందులో మనము చోలీ చేస్తే దగ్గర దగ్గర మనకి ఇది 5, 6, 5, 6, 7 ఇయర్స్ బేబీకి కూడా మనము లెహెంగా జాకెట్ కుట్టొచ్చండి. ఐడియా ఉండిందంటే ఈ అమ్మాయి వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఎవరు లేరంట, రిటర్న్ ఇచ్చేయాలండి క్లాత్, మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇవ్వండి, స్టిచ్ చేయించుకుంటారు, క్లాత్ బాగుందనేసి రిటర్న్ చేశాను. అదే వాళ్ళ ఇంట్లో ఇంకో అమ్మాయి ఉండిందంటే అదే ఇద్దరికి అనేది వచ్చేది. ఈ విధంగా పైన మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసాం కదా. చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం యోక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ the back, front ఫ్రంట్కి విడివిడిగా ఫ్లీటెడ్ పెడతానండి, అంటే కుచ్చి పెట్టేస్తాను. దానికోసమే నేను ఇలా సెంటర్ కటింగ్ అనేది చేస్తున్నాను. అంటే back 1.5 metre, front 1.5 metre వచ్చేలాగా ఇలా క్లాత్ అనేది సెట్ చేసుకొని ఇక్కడ కటింగ్ అనేది పెట్టేసుకుంటున్నాను. చాలామంది అంత చుట్టూ రౌండింగ్ కుడతారండి. అలా కుడితే వాళ్ళకు టైట్ అయినప్పుడు కానీ లూజ్ అయినప్పుడు కానీ ప్రాబ్లం అవుతుంది. అంటే టైట్ అయితే స్టిచ్చెస్ తీయడానికి ఉండదు, రౌండ్ కుడితే లూజ్ అయితే స్టిచ్చెస్ వేయడానికి ఉండదు. కాబట్టి బ్యాక్ the back, front ఫ్రంట్కి ఇలా విడివిడిగా ఫ్రిల్ అనేది పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మనకి నడుం పార్ట్ అంటే కింది ఫ్రాక్ పార్ట్ అయింది కదా, తర్వాత వచ్చేసి యోక్ పార్ట్. ఈ యోక్ పార్ట్ కోసం మనం లైనింగ్లో నుంచి 80 సెంటీమీటర్ అనేది ముందుగానే కట్ చేసుకున్నాం. ఇలా కట్ చేసిన దీంట్లో నుంచి మనం ఇప్పుడు బాడీ పార్ట్ కోసము మనం బ్యాక్ ఫ్రంట్ రెండు రావాలి కదా, దానికోసం ఇలా 4 లేయర్లో ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకున్నాను. ఈ విధంగా 4 లేయర్స్ అనేది పెట్టేసుకొని ఫస్ట్ మనం యోక్ పార్ట్ లెంత్ అనేది ఇక్కడ వేసుకున్నాం. యోక్ పార్ట్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అండి.
12 ఇంచెస్ అయితే వాటికి ఖర్చులు యాడ్ చేయాలి కదా, వాటితో కలిపి మనము 13 ఇంచెస్ అనేది ఇక్కడ వేసుకున్నాం. ఈ విధంగా 13 ఇంచెస్ అనేది ఈ విధంగా వేసుకొని మనము బ్లౌజ్ అనేది స్ట్రైట్గా, సారీ అండి, యోక్ పార్ట్ స్ట్రైట్గా రావడం కోసం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కరెక్ట్ మార్కింగ్ అనేది ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత కింది పార్ట్లో మనము నడుమును అలానే షోల్డర్ని ఎలా మెజర్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి నాకు కస్టమర్ వచ్చారండి, ఏవో బ్లౌజులు ఇవ్వాలన్నట్లు. వీడియోలో ఉన్నానమ్మాయి కాసేపు ఒక 5 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పాను. ఓకే అన్నారు. ఎందుకంటే మళ్ళీ వీడియో మధ్యలో ఆఫ్ చేసి ఆన్ చేసుకోవడంలో నేను ఎడిటింగ్లో కొన్ని పార్ట్స్ అనేది మిస్ అయిపోతున్నాయండి. అంటే కొన్ని కొన్ని 2-3 నిమిషాలు ఉన్న వీడియోస్ అనేది అట్లా ఆఫ్ ఆన్ చేయడంలో ఆన్ చేయకపోగా మర్చిపోతున్నాను, అందువల్ల వేస్ట్ అయిపోతుంది. కాస్త ఆగమంటే సరే పక్కకి వెళ్ళేసి వస్తానని వెళ్ళిపోయిందండి. ఏదో చిన్న పని ఉంది చూసుకొని వస్తానని వెళ్ళింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టాను. చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం స్టిచ్చెస్కి వెళ్ళిపోతుంది కదా, దానికోసం వచ్చేసి ఎక్స్ట్రా పెట్టుకున్నాను. షోల్డర్ 5 ఇంచులు, చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు. ఇది డీప్ నెక్ మాత్రమేనండి, హై నెక్ అయితే ఫుల్ షోల్డర్ వస్తుంది మనకు. డీప్ నెక్కి వచ్చేసి మనము 5, చిన్న సైజ్ అయితే 5 ఇంచులు పెట్టేసుకుంటే షోల్డర్ సరిపోతుంది. మీడియం సైజు వాళ్ళకు 5.5, పెద్ద సైజు వాళ్ళకు 6 ఇంచులు, అలా వాళ్ళ సైజుని బట్టి పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఈ ఎల్ షేప్ కార్నర్లో రౌండ్ ఇచ్చాను. అలానే చెస్ట్ లూజు, తర్వాత వచ్చేసి మనకు ఇంచున్నర ఖర్చు. చెస్ట్ లూజ్ వచ్చేసి 31 అండి. మన స్టిచ్చెస్కి వచ్చేసి ఒక 2 ఇంచెస్ ఇచ్చాను, 1.5 ఇంచు స్టిచ్చెస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఉండాలి కదా, మనం బ్లౌజ్ వేసుకున్నంత టైట్గా వేసుకోము ఫ్రాక్ అనేది. కాబట్టి మనము ఒక 3 మనము 4 మడతల మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాము. ఇలా వేసిన తర్వాత నడుము లూజు వచ్చేసి 25 ఇంచులు ఉందండి. ఈ 25 ఇంచుల్లో నాలుగో భాగం వేసాను. బ్యాక్లో డాట్ కోసము 1.5 ఇంచు ఖర్చు, ఒక హాఫ్ ఇంచు లూజు, ఇలా మొత్తం కలిపి ఇక్కడ వేసి ఇక్కడ నడుము దగ్గర కొంచెం రౌండ్ షేప్ ఇచ్చానండి. ఎందుకంటే బాడీకి అద్దినట్లు ఉండాలంటే ఫ్రాక్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం స్ట్రైట్గా కట్ చేస్తే నడుము దగ్గర లూజ్ లూజ్ ఉండిపోతుందండి. కాబట్టి ఈ టిప్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ మధ్యలో కూడా యాడ్ అవుతుంటాయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా నేను యోక్ పార్ట్ అనేది కట్ చేశాను కదా, దీన్ని పెట్టేసుకొని మనం మెయిన్ పీస్ అనేది కట్ చేసుకున్నాం.
తర్వాత ఇందులోనే మనకి హ్యాండ్స్ కూడా రావాలండి. ఒక సైడ్ బాడీ తీసాను, ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్స్ ఇలా 4 ఫోల్డింగ్స్లో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనము ఫోల్డింగ్ అనేది వేసుకున్నాం. ఎందుకంటే ఇది పూర్తి ఫోల్డింగ్ వేస్తే మనకి రెండు సైడ్లు జాయింట్ పడుతుందండి. ఇది 1.5 ఇంచ్ అయితే స్టిచ్చెస్లోకి వెళ్ళిపోతుంది కదా, దానికోసం వచ్చేసి ఫోల్డింగ్ అనేది పూర్తిగా వేయలేదు. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు, ఖర్చు ఒక 1 ఇంచ్ పెట్టానండి. కిందికి పైకి ఖర్చు వదిలేస్తే మనకు 9 ఇంచులు ఉంటుంది. ఖర్చుతో కలిపి టోటల్గా 10 ఇంచులు అనేది పెట్టాను. చంక డౌన్ అనేది చూద్దాం. చంక డౌన్ వచ్చేసి మనకి 31 కదా చెస్టు, అందులో 10వ భాగం అంటే మనం ఎంత పెట్టుకోవచ్చు, చంక డౌను 3 పాయింట్లు అంటే 3 ఇంచులు పెట్టుకోవచ్చండి. 3 ఇంచులు పెట్టేసుకొని ఇలా హ్యాండ్ దగ్గర 1.5 ఇంచు స్ట్రైట్గా వేసేసి ఇక్కడ నుంచి మన హ్యాండ్ షేప్ అనేది ఇచ్చాము. ఇక్కడికి వచ్చేసి మనకు 7 ఇంచులు, ఒక 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ అనేది ఖర్చు. మనం ఖర్చుకి ఎంత తీసుకుంటే అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచులు అండి. 1.5 ఇంచు ఖర్చు పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఖర్చు మార్కింగ్ అలానే ఫిట్టింగ్ మార్కింగ్ రెండింటిని ఈ విధంగా వేసేసుకున్నాము. ఇది మనం షోల్డర్ జాయింటింగ్ కోసం ఖర్చు తీసాం కదండి, అది కూడా మీకు తెలియాలన్నట్టు మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఇది పఫ్ హ్యాండ్ అంటే రాసి బుట్ట పెట్టమన్నారండి. దానికోసం వచ్చేసి హ్యాండ్ని ఇలా రెడీ చేసిన తర్వాత పైన వచ్చేసి ఇలా ఒక 3.5 ఇంచెస్ పొడవు, 3.5 ఇంచెస్ వెడల్పుతోటి ఈ విధంగా హ్యాండ్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు దీని వెంట కటింగ్ చేసుకున్నాను. నార్మల్ హ్యాండ్ కట్ చేసుకొని దానికి మన క్లాత్ని బట్టి 3 ఇంచుల నుంచి 4-5 ఇంచుల వరకు పెట్టేసుకోవచ్చండి. ఆ కుచ్చు అనేది అది ఎంత వస్తే అంత ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసాం కదా. ఇప్పుడు మనము మెయిన్ పీస్ని అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ తోటి స్టిచ్ చేయను అన్నాను కదండి, కానీ ఓని దానిపైన ఫ్లవర్ వస్తే ఇది యోక్ పార్ట్ ఫ్లవరే ఉండి చున్నీ ఫ్లవరే ఉంటే మనకి కనిపించదు కదా, ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్లుగా నేను ఈ బ్లౌజ్ పీస్ తోటి యోక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే వద్దనుకున్నానండి, కానీ తప్పలేదు. ఈ బ్లౌజ్ పీస్నే మనము యోక్ పార్ట్కి యూజ్ చేసుకున్నాం.
ఫస్ట్ హ్యాండ్ కట్ చేశానండి. ఇలా 4 లేయర్లలో ఫోల్డింగ్ పెట్టేసుకొని మనకు 2 హ్యాండ్ కటింగ్ కావాలి కదా, దానికోసం ఈ విధంగా కట్ చేశాను. తర్వాత వచ్చేసి బాడీ తీయడానికి చూసుకోండి, అడ్డం నిలువుల నేతలు చూసుకొని మీకు ఏ నేత అయితే కరెక్ట్గా ఉంటుందో దాన్ని బట్టి ఫోల్డింగ్ వేసుకొని కట్ చేసుకోండి. ఈసారి శారీకి మొత్తానికి ఇలా వచ్చేయండి లైన్స్ అనేది. దానివల్ల నేను అడ్డమే వేస్తున్నాను క్లాత్ అనేది, అంటే డిజైన్ మనకు నిలువేస్తే అటు ఇటు ఉన్నాయి, అందువల్ల ఎందుకు వచ్చింది అన్నట్టు అడ్డంలోనే వేసేసాను. ఇలా ఇలా బాడీ పార్ట్ను కూడా బ్యాక్ ఫ్రంట్ వచ్చేలాగా ఇలా 4 ఫోల్డింగ్లు వేసుకొని కట్ చేసాం కదా. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూద్దాం. ఈ మెజర్మెంట్ తోటి ఇది కట్ చేశానని చెప్తున్నానండి అక్కడ. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఫ్రంట్ బ్యాక్లు విడివిడిగా తీసుకొని వాటికి లోతులు అనేది తీయాలండి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు పెట్టానండి. నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ది వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. బ్యాక్ నెక్ 7 ఇంచెస్ పెట్టేసుకొని ఇలా మనం బాక్స్ లాగా డ్రా చేసుకొని, సారీ అండి ఇది ఫ్రంట్ది, ఫ్రంట్కి వచ్చేసి 6 ఇంచెస్ పెట్టాను. ఇలా బాక్స్ లాగా డ్రా చేసిన తర్వాత కింద నుంచి 2 ఇంచులు పెట్టాను. మన నెక్ వెడల్పు నుంచి ఒక హాఫ్ ఇంచు బయటకు పెట్టేసి ఈ విధంగా నేను షేప్ అనేది ఇచ్చాను. అంటే ఇది వచ్చేసి స్టార్ నెక్ అంటారు, కొందరు వచ్చేసి 3 మూలల నెక్ అంటారండి. దానికి తగినట్టుగా ఈ విధంగా కట్ చేశాను. ఇలా కట్ చేసాం కదా. చేసిన తర్వాత మనకి చంకల్లో ముడత రాకుండా ఉండాలంటే ఇక్కడ చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసాం కదా, దీన్ని ఇలా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా నెక్ అనేది తీయాలి కదా, ఆ నెక్ అనేది కట్ చేసుకున్నాం. నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు అండి. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్, 2 ఇంచెస్ వెడల్పు, మన నెక్ రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకొని కటింగ్ పెట్టేశాను.
యోక్ పార్ట్ కూడా ఇలానే మనం క్రేప్ అంటే కొంచెం చిరాకు వస్తుందండి. కాటన్ వేసుకుని కావాలంటే క్రేప్ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఉట్టి క్రేప్ ఇస్తారు. దాంతో మనకు క్లాత్ అనేది జారిపోయినట్లయి చికాకు వస్తుంది. ఈ విధంగా మన కటింగ్ పూర్తయింది కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నామండి. స్టిచ్చింగ్ చేసే ముందుగా నేను ముందుగానే ఇలా లైనింగ్ మొత్తాన్ని హ్యాండ్స్కి జాయిన్ చేసి కింద పైపింగ్ వేసానండి. ఇదంతా నార్మలే కదా, ఇదంతా చూస్తే వీడియో లెంత్ అయిపోతుంది. చూసే వాళ్ళకు కూడా లెంత్ ఉంటే కొన్ని వీడియోస్ స్కిప్ చేసేసి మధ్యలో టిప్స్ అనేది మిస్ అవుతారండి. దానికోసమే ఇలా యోక్ పార్ట్కి హ్యాండ్స్కి ఇలా లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసుకొని బ్యాక్ ఫ్రంట్ ఇలా డాట్స్ కూడా వేసాను. నెక్లకు పైపింగ్ కూడా వేసి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి మనము ఫ్రిల్ ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకు కావాల్సినంత లెంత్లో కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ ఫార్ములాతోటి మనము ఫ్రాక్ను ఫ్రిల్స్ పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అన్నీ ఈవెన్గా వస్తాయి. ఈజీగా ఇప్పే పని లేకుండా ఒకేసారి మనము ఫ్రిల్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి క్లాత్ ఎంత ఉందో దాన్ని మెజర్ చేసుకోవాలండి. 60 ఇంచులు ఉందండి క్లాత్, అంటే ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి 60 ఇంచులు, బ్యాక్ 60 ఇంచులు ఉంది కదా. ఇక్కడ ఇటు అటు 1.5 ఇంచు ఖర్చు వదిలేసి మిడిల్లో మనకి నడుము లూజ్ ఎంత ఉందో అంత తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు అలానే క్లాత్ వచ్చేసి 60 సెంటీమీటర్లు ఉంది కదా, 60 ఇంచులు ఉందండి. నడుము లూజ్ వచ్చేసి మనకు 14 ఇంచులు ఉంది. అంటే మనము 60/14 డివైడ్ చేసామంటే మనకి ఎంత వస్తుందో అంత ఇక్కడ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు వదిలేసాను. తర్వాత మనకి ఎంత వచ్చిందో అందులో నుంచి ఇలా పెట్టేసుకొని స్టార్టింగ్లో 1 ఇంచు ఇలా మొత్తము 4.5 వచ్చిందేమండి, నేను గమనించలేదు, వీడియో స్పీడ్ మీద ఉంది కదా. ఇలా పెట్టేసుకొని ఫ్రిల్ అనేది పెడుతున్నాను. అంటే మనం 60/14 ఇంచులు డివైడ్ చేసామంటే ఎంత వస్తుందో దాన్ని ఇక్కడ వేసేసుకుంటూ ఫ్రిల్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా. మార్కింగ్ ఇచ్చేసుకొని కింద మనము బ్లౌజ్ పీస్ సారీ అండి లెహెంగా మెయిన్ పీస్ పెట్టాము. పెట్టేసుకొని ఇలా 1 ఇంచు వదిలేసాం. స్టార్టింగ్లో మనము సైడ్ స్టిచ్చెస్ వేస్తాం కదా, దాన్ని వదిలేసి ఇలా 4.5 ఇంచెస్ వేసాం కదా. దీన్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఈ 1 ఇంచ్లోకి ఈ టోటల్ అనేది ఇలా నెట్టేసి ఫ్రిల్ అనేది పెట్టాలండి. అంటే మనకి 1 ఇంచ్ వెడల్పు కుచ్చి రావడం కోసం ఇక్కడ స్టార్టింగ్లో 1 ఇంచ్ మార్కింగ్ పెట్టాము. ఈ మిగిలిన మార్కింగ్ చేసిన క్లాత్ మొత్తాన్ని దాని కిందకి ఇలా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తము ఈ 4 అంటే 1 ఇంచ్ వదిలేసామంటే 3.5 ఉంటుంది కదా మనకి. ఆ 3.5 క్లాత్ మొత్తాన్ని ఇలా అడుకు ఫోల్డ్ చేస్తూ 1 ఇంచ్ వెడల్పు వచ్చేలాగా చేయాలి. ఈ విధంగా ఇలా పెట్టామంటే మనకు స్టిచ్చెస్ అనే ఫ్రిల్ అనేది ఈవెన్గా వస్తుందండి. మనం చేయితోటి అందాజుగా పెడితే ఒకటి వెడల్పుగా గాను ఒకటి చిన్నగాను అలా వస్తుంది కదా. అలా కాకుండా ఇలాంటి మెజర్మెంట్ అంటే ఈ ఫార్ములాతోటి మనము లెహెంగా అయినా ఫ్రాక్ అయినా స్టిచ్ చేసామంటే ఈవెన్గా వస్తుందండి. చూడండి, ఒకదానికొకటి ఎక్కువ తక్కువ లేకుండా అన్ని సమానమైన ఫ్రిల్ అనేది వస్తుంది. ఈ విధంగా వస్తుంది. అలానే మనకి విడిగా పెట్టామంటే ఎక్కువైందో తక్కువైందో తెలియదు కదా, మళ్ళీ ఇప్పడం పెట్టడం పెద్ద పని అయిపోతుంది. అలా కాకుండా ఈ ఫార్ములా అయితే మనం ఎంత సైజు నడుము లూజ్కు క్యాల్కులేషన్ చేసుకున్నామో దానికి తగినట్లుగా ఇది ఫ్రిల్ అనేది మనకి అడ్జస్ట్ అయిపోయి సరిపోతుంది. ఇలా మనం ఫ్రిల్ పెట్టడం పూర్తయింది కదా. పూర్తయిన తర్వాత మనం ముందుగానే తయారు చేసుకున్న యోక్ పార్ట్ అనేది దీనికి పెట్టేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఫ్రిల్ పెట్టిన ఫ్రాక్ కింది పార్ట్ అనేది కింద పెట్టేసాను. యోక్ పార్ట్ దీనిపైన పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ రెండింటిని అనేది జాయిన్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా దీనికి సెట్ చేశాను కదా. అలానే బ్యాక్ ఫ్రంట్ రెండు అలానే వేసానండి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇలా చేసిన తర్వాత బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లను జాయిన్ చేసుకొని హ్యాండ్స్ వేసేసుకున్నాను. సైడ్ స్టిచ్చెస్ మనం 1.5 ఇంచు ఖర్చు పెట్టాం కదా, అదే 1.5 ఇంచు ఖర్చు హ్యాండ్ నుంచి నడుం పార్ట్ వరకు ఇలా సైడ్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత నడుం పార్ట్ మన లైనింగ్కి లైనింగ్, మెయిన్ పీస్కి మెయిన్ పీస్ అనేది విడివిడిగా జాయిన్ చేసుకున్నాను. చేసిన తర్వాత కింద మనకి లైనింగ్ ఎంత ఎక్స్ట్రా ఉందో దాన్ని అనేది కింద ఫోల్డింగ్ పెట్టి కుట్టేసానండి. ఇది అంతా బాగొచ్చింది. మధ్యలో కస్టమర్ రావడం వల్ల ఒక క్లిప్ అనేది ఆఫ్ చేసుకున్నాను. అది మళ్ళీ ఆన్ చేసుకోవడం మర్చిపోవడంలో మీకు shoulder jointing, hand jointing, side stitches అనేది చూపించలేకపోయానండి. చూసారు కదా మనకు ఫ్రిల్ అనేది ఎంత ఈవెన్గా వచ్చిందో, ఇలా రావాలి. ఇది వచ్చేసి చున్నీ అండి. చున్నీ కూడా చేసాం కదా మనం ఇందులో. ఈ చున్నీని అనేది సెంటర్ జాయింటింగ్ చేసేసుకున్నాను. సైడ్ కూడా మనము కుట్టు అనేది వేసుకున్నాం. ఇది వచ్చేసి పీకో చేయించానండి.
మనం ఫోల్డింగ్ చేస్తే అంత నీట్గా ఉండదు కదా అనేసి పీకో చేయించాను. జాయిన్ చేయించి సైడ్లో పీకో అనేది పెట్టించాను. ఇలా చున్నీ అనేది రెడీ అయిపోయింది కదా. ఒకే శారీలో మనము ఫ్రాకును మరియు అలానే చున్నీ అనేది రెడీ చేసుకున్నాము. ఇంకొక 1 మీటర్ అనేది మిగిలిందండి. ఆ క్లాత్ అనేది రిటర్న్ చేశాను. 1 మీటర్ అలానే పైన మన లెంత్కు ఒక 7 ఇంచెస్ అనేది కట్ చేసాం కదా, ఆ క్లాత్ మొత్తం రిటర్న్ ఇచ్చాను. ఒక చిన్న అమ్మాయికి ఫ్రాక్ కానీ లేకుంటే లెహెంగా జాకెట్ అవుతుందండి, ఆ బార్డర్ క్లాత్ తెచ్చుకుంటే అని చెప్పేసి ఇచ్చాను. తీసుకెళ్ళిపోయారు. చూసారా మనకి ఎంత మంచి లుక్ తోటి చున్నీ అండ్ ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.